శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం. డిసెంబర్2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ 2025లో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు. ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ 1 నుండి డిసెంబర్ 31 వరకు ఈ నెలంతా కూడా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి. మేషరాశి వారికి డిసెంబర్ నెల మేషరాశి వారికి ఈ నెల గ్రహ బలాలన్నీ కూడా ఎలా ఉన్నాయని చూసుకుంటే, కుజుడు లగ్నాధిపతిగా ఉన్నాడు, గురువు కొంచెం బలహీనమై ఉన్నాడు, శని మంచి స్థానం నెమ్మదిగా అలా బయలుదేరుతున్నాడు, రాహు సాడే సాత్లో ఉంది శని, రాహు 12వ స్థానంలో, శుక్రుడు 7వ ఇంట్లోను, బుధుడు 8వ ఇంట్లోను, సూర్యుడు 8 మరియు 9వ ఇంట్లోనూ ఉన్నారు. మొత్తం గ్రహబలం మధ్యస్థంగా ఉందని చెప్పచ్చు. ఓ చాలా గొప్పగా ఉంది అనడానికి లేదు, అసలే బాగాలేదని చెప్పడానికి లేదు, మధ్యస్థంగా ఉంది. మరి వ్యాపారస్తులకు ఎలా ఉన్నాయంటే చిన్న చిన్న డీల్స్ చిన్న చిన్న ఖచ్చితంగా వస్తాయి. డిసెంబర్ 24 తర్వాత వేగం పెరుగుతుంది వ్యాపారంలో. ప్రభుత్వ కాంట్రాక్ట్ సైడ్ నుంచి ఏమైనా ఎంక్వైరీస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెల మొదటి 15 రోజులు కాస్త క్యాష్ ఫ్లో తక్కువగా ఉంటుంది. కొత్త పెట్టుబడి చేస్తే కొంచెం నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్లో కూడా మాటలు ఉంటుంది. 15 డిసెంబర్ వరకు జాగ్రత్త పడండి. ఆర్థికంగా ఎలా ఉంది అని అంటే డిసెంబర్ 20 తర్వాత మీ బాకీలన్నీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. అద్దె ఇంటి ఆదాయం కానీ, లేదా కమర్షియల్ ప్రాపర్టీస్ అలాంటిది ఏమైనా ఉంటే దాని నుంచి వచ్చేవి కానీ, లేదా మీరు ఇచ్చేది కానీ అవన్నీ ఉంటుంది. మెడికల్ ట్రావెల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో డబ్బు అంత నిలవ చేయ అవకాశాలు కనబడట్లేదు, బాగా ఖర్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ 15 లోపు పెట్టుబడులన్నీ కూడా అవాయిడ్ చేయండి. ఈ రియల్ ఎస్టేట్ వరకు వచ్చేటప్పటికీ కొనుగోలు చేసేవారికి మంచి రేట్లు దొరుకుతాయి. పోస్ట్ ఆఫ్ డిసెంబర్ 15 తర్వాత అమ్మకాలు స్లో అయ్యే అవకాశంలో డాక్యుమెంటేషన్ అంతా మంచి వెరిఫై చేసుకోండి. ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులని చెప్తున్నాను, ట్రాన్స్ఫర్స్, కొత్త బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. డిపార్ట్మెంటల్ ఇష్యూస్ రావచ్చు ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్లో శని 11వ స్థానంలో పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. పైవారి నుండి మార్గదర్శనం దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఎలా ఉంది అంటే వర్క్లోడ్ ఎక్కువ ఉంటుంది, అప్రిషియేషన్ తక్కువ ఉంటుంది. ఇది కామన్ కదా. సేఫ్ కానీ గ్రోత్ ఉండదు. పనిలో కంటిన్యూస్ ఉంటుంది. టీంలో కొంచెం మీ టీం లీడర్స్లో కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుంది, జాగ్రత్త. ఇంకా స్వయం ఉపాధి చేస్తున్నటువంటి మీకు రోజువారీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. కస్టమర్స్ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద ఖర్చులు కూడా, అన్అవాయిడబుల్ ఖర్చులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న అడ్డంకులు కానీ అవన్నీ తొలగిపోతాయి. సర్వీస్ సెక్టర్ ఉన్న వాళ్ళకంతా కూడా ఈ నెల క్రౌడ్ పెరుగుతుంది. ఓల్డ్ కస్టమర్స్ ద్వారా మంచి అవకాశాలు రాబోతున్నాయి. సప్లై ఇష్యూస్ కూడా కొంచెం ఉంటాయి, అవి కూడా చూసుకోండి. రోజు ఇన్కంలో అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి.
ఓకే, రాజకీయ రంగంలో ప్రజల్లో మీ యొక్క ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పటికీ కాస్త ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రమాదాలు లేవు, కానీ మీరు మాట మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడండి. విద్యార్థులు చాలా హార్డ్ వర్క్ చేయాలి. కాన్సన్ట్రేషన్ తక్కువ అవుతూ ఉంటుంది. డిస్ట్రాక్షన్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా హార్డ్ వర్క్ చేసి మీరు చదవాల్సినటువంటి సమయం. ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి, చదువుకున్నటువంటి వారికి పేపర్ వర్క్స్ అంతా కూడా బాగానే జరుగుతుంది. ఫ్లైట్ ట్రావెల్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. జాబ్ వీసా కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ మిశ్రమంగా ఉంది విదేశాల్లో ఉన్న వాళ్ళకి. ఇంకా కుటుంబంలో తీసుకుంటే ఎల్డర్స్ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. చిన్న చిన్న తగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంట్లో నెల ద్వితీయంలో శాంతిగా ఉంటుంది. ఇంకా ప్రేమికుల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త, మాట పట్టింపులు ఎక్కువ ఉంటుంది. ఒకరి పట్ల ఒకరి అవిశ్వాసం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బాగా విశ్వాసం ఉన్నా కూడా పెద్దవాళ్ళతో చెప్పి వివాహం చేసుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇంకా కుటుంబ సభ్యుల మధ్యలో ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భార్యాభర్తల మధ్య కూర్చొని మాట్లాడండి. ఏ విధమైనటువంటిదన్నా కూడాను కొంచెం టెన్షన్స్గానే ఉంటుంది ఒక్కొక్కసారి అని కూడా చెప్పచ్చు. నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది కుటుంబం దగ్గర విషయంలో మటుకు. సంతాన విషయంలో ఇంప్రూవ్మెంట్స్ కనబడుతుంది. మీ యొక్క పిల్లల యొక్క వివాహం కానీ, లేదా వారికి ఉపనయనం కానీ, లేదా వాళ్ళ చదువు గురించి బాగా ఆలోచిస్తారు. వాళ్ళ కోసం ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు. ఇంకా హెల్త్, అన్నిటికంటే ముందు హెల్త్, ఇంకా బీపీ, చెస్ట్, ఈ యొక్క ఛాతీ దగ్గర ఒక మంట లాంటిది, అసిడిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గాయాలు ఏర్పడే అవకాశాలు ఉంటే జాగ్రత్త పడండి. డిసెంబర్ 24 తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుందని కూడా చెప్పచ్చు. ఇంకా మంగళవారం మీరు చేయవలసినటువంటి పరిహారం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కొంచెం ఎక్కువ చేయండి. పసుపు దానం ఇవ్వండి. పసుపు వస్త్రాలను ధరించండి. ఓం అంగారకాయ నమః అని 108 సార్లు డైలీ పారాయణం చేయండి, చాలా మంచిది. ఏదైనా అమావాస్య తిథి రోజు కానీ, పౌర్ణమి తిథి రోజు కానీ పేదవాళ్ళకి ఏదైనా ఆహారము అవన్నీ కూడా ఇవ్వండి. మొత్తానికి ఓవరాల్ కొంచెం మిశ్రమంగా ఉంటుంది కూడా చెప్పచ్చు. లక్కీ నెంబర్ 7 అని కూడా మీకు చెప్పచ్చు. బ్లూ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం 17/12/2025 10 గంటల 26 నిమిషాల నుండి 19/12/2025 10 గంటల 51 నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క టైమ్ ఆఫ్ బర్త్, మీ యొక్క ప్లేస్ ఆఫ్ బర్త్ మా నంబర్ 9000777149కి వాట్సప్ చేయండి.
కాల్ కాదు, కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వరండి. వాట్సాప్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ యొక్క ఇంకానూ ఆరోగ్యంగా ఉండడానికి, ఐశ్వర్యం పొందడానికి మీ ఇష్టదైవం కులదైవంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, విజయం వస్తుంది. ద్వాదశ రాశుల ద్వారా రాశి ఫలితాలు పొందిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మీకు అందరూ కలగాలని ప్రార్థిస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో నిర్మించాం. జీవకోన అనే ఒక ప్రాంతంలో వచ్చి దర్శనం చేసుకోండి. ఈ 60 రోజులు కూడా అన్నదానం ఉంటుంది మన దేవాలయంలో. తిరుపతికి వచ్చినప్పుడు మధ్యాహ్నం ఒక రోజు మన దేవాలయంలో భిక్ష ఆతిథ్యం స్వీకరించండి. అందరూ వచ్చి విజయోస్తు. మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ, శరణమయ్యప్ప.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.